హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మన కిచెన్ వేస్ట్ తోటి ఇంట్లోనే compost ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. ఈ కిచెన్లో మనకి ప్రతీది వేస్ట్గా పడేసేది ఏది కూడా వేస్ట్గా మనం పడేయకుండా ఇలాగా మనం compost ని ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామంటే చక్కగా మన గార్డెన్లో కానీ పెంచుకునే మొక్కలకి చక్కగా ఇవ్వచ్చండి. మంచి బలంగా మొక్కలు పెరుగుతాయి. ఈ compost ని ప్రిపేర్ చేయడం కోసం నేనైతే ఇక్కడ ఇలాగ ఒక బకెట్ని తీసుకున్నానండి. ఈ బకెట్కి కంపల్సరీగా ఇలాగ హోల్ అయితే ఉండాలన్నమాట. ఇక్కడ నాకైతే ఇట్లాగా నెర్రి కొట్టినట్లు ఉందనమాట. అదిగో హోల్ కనిపిస్తుంది కదా, ఇలాగ హోల్ ఉంది. ఈ హోల్ ఉన్నటువంటి బకెట్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనికి ఉల్లిపాయ పొట్టు, అలాగే మనం కూరగాయలు కట్ చేసినటువంటి తొక్కులు, అలాగే టమాటా తొక్కులు, గుడ్డు పెంకులు ఇవి ఏవైనా వేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఈ బకెట్లోనికి నేను ఇలాగ ఒక లేయర్ వరకు మట్టి వేస్తున్నాను. మీరు మట్టి కాకుండా ఎండు ఆకులు కానీ కొబ్బరి పీచు ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక లేయర్ మట్టి వేసిన తర్వాత ఇలాగ ఉల్లిపాయ పొట్టు అయితే వేసానండి. అలాగే దీని మీద మళ్ళీ ఒక లేయర్ వరకు మట్టి వేసాను. అలాగే ఇప్పుడు వచ్చేసి కూరగాయ ఇలా తొక్కులన్నీ వేస్తున్నానండి. మనం కట్ చేసినటువంటి కూరగాయలు, అలాగే గుడ్డు పెంకులు, టమాటాలు, బెండకాయ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద ఒక లేయర్ వరకు మళ్ళీ చెట్ల మట్టిని అయితే వేస్తున్నానండి. ఈ మట్టి ప్లేస్లో మీరు ఎండు కొమ్మలు కానీ ఆకులు వేసుకోవచ్చు. ఇలాగా వేసుకున్న తర్వాత మనకి ఒక రోజే అంతా రాదు కదండి, నేనైతే డే బై డే చూపిస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇలాగ నేనైతే ఒక గోనె పట్టనైతే పెడుతున్నానండి. బరువు కోసం పెట్టి ఇలాగ కవర్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఇది చూడండి, మనము తోరణాలు కట్టుకున్నాయి కానీ లేదంటే పూజకు ఉపయోగించినవైనా ఏవైనా సరే ఈ ఎండిపోయినటువంటి పూలను కూడా తీసుకున్నానండి. ఈ పూలు కూడా మనకి compost లో బాగా ఉపయోగపడతాయండి. ఈ పూలను అయితే నేను ఇలాగ విడిగా తీస్తున్నాను. ఇలా దారాలతో కూడా వేసేయచ్చు. ఇలాగే ఎండిపోయినటువంటి పూలు కూడా మనకి చక్కగా compost కి యూజ్ అవుతాయండి. ఇలాగ ఎండిపోయినటువంటి బంతి పూలను కూడా నేను కలెక్ట్ చేస్తున్నాను. ఈ బంతి పూలను కూడా compost లో వేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఎండిపోయిన బంతి పూలు, మామిడాకులు ఏవైనా సరే మనకి compost లో బాగా యూజ్ అవుతాయండి. ఈ విధంగా నేనైతే కొన్ని బంతి పూల మాలను అయితే కలెక్ట్ చేశాను. ఈ విధంగా పూలన్నింటినీ కూడా నేను compost లో యూజ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలాగ ఇవన్నీ డీకంపోస్ట్ అయ్యే ఏవైనా సరే మనం compost లోకి యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక ప్లాస్టిక్ తప్పనిచ్చి మనం ఏవైనా సరే మనము ఈ compost లో భాగంగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఈ బంతి పూలను అయితే నేను తీసుకున్నానండి. అదేవిధంగా బంతి పూలతో పాటు మనం తోరణాల్లా కట్టుకుంటాం కదా మామిడాకులు, ఆ మామిడాకులను కూడా తీసుకున్నాను. ఎండు ఆకులు అయితే మనకి తొందరగా compost అవుతాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ముందుగా వేసి పెట్టినటువంటి బకెట్లోనికి తర్వాత రోజు వేస్తున్నానండి. ఇలాగ ఎండు ఆకుల్ని, అదేవిధంగా బంతి పూలు అన్నిటిని కూడా ఈ విధంగా వేసేస్తున్నాను. వేసేసి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నానండి. బకెట్ నిండు వరకు వచ్చాయి కదా చూడండి, బకెట్ నిండినట్టుగా ఉంది కదా. ఇలాగ గట్టిగా ఒత్తేసి మళ్ళీ దీని మీద ఈ కూరగాయలు తొక్కు ఉంటుంది చూడండి, ఒక లేయర్ మట్టి వేసాను. మట్టి వేసిన తర్వాత ఈ కూరగాయల తొక్కు చూడండి, క్యారెట్, అలాగే బీరకాయ తొక్కు ఇవి కూడా వేసేస్తున్నానండి. వేసేసి ఇలాగ ప్రెస్ చేసి అలాగే చిక్కుడుకాయలు, ఇలాగ పాడైపోయినటువంటి చిక్కుడుకాయలు మనకి ఏవైనా సరే బాగా యూజ్ అవుతాయండి. అలాగే దీని మీద మళ్ళీ ఉల్లి తొక్కు కూడా వేసేసి ఇలా ఎండు ఆకులు కూడా కొన్ని వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు చూడండి ఒక లేయర్ మళ్ళీ ఎర్రమట్టిని అయితే వేస్తున్నాను. ఇలాగ compost అంతా కూడా కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇలాగ మనం డే బై డే కూడా వేసుకోవచ్చు అండి. ఒక్కరోజే మనకి ఇంత రాదు కదా. ఈ విధంగా అన్ని కూరగాయల తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు, గుడ్డు పెంకులు, ఏ కూరగాయల తొక్కులైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత దీని మీద ఒక లేయర్ వరకు మళ్ళీ నేను చెట్ల మట్టిని అయితే వేస్తున్నానండి. ఈ విధంగా మట్టిని వేసేసి ఇలాగ చేతితోటి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. బకెట్ అయితే చూడండి మనకి నిండుగా వచ్చినట్లుగా ఉంది కదా, బకెట్ ఫిల్ అయిపోయినట్లుగా ఉంది. ఇప్పుడు దీని మీద పుల్లటి మజ్జిగని కానీ లేదంటే ఈ గోమూత్రం ఉంటుంది చూడండి, అదైనా వేసుకోవచ్చు. మనకి తొందరగా ఫర్మెంట్ అవుతుందన్నమాట. లేదంటే కొన్ని వాటర్నైనా చల్లుకోండి, లేదంటే పుల్ల మజ్జిగ వేసామంటే చక్కగా మనకి ఇది డీకంపోస్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ గోని పట్టనైతే వేస్తున్నానండి. గట్టిగా ఫ్రెష్ చేసి మళ్ళీ దీని మీద రాయి పెడుతున్నాను. ఎందుకంటే వర్షం ఏదన్నా పడింది అనుకోండి ఇది మళ్ళీ పాడైపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా వర్షం అనేది పడకుండా ఇది మంచు కాలం కదా ఇలాగ పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. నిన్న బకెట్ మనకి పై వరకు వచ్చింది కదా, కొంచెం అడుగు వెళ్ళిపోయింది చూడండి, అంటే కొంచెం మనకి తగ్గిందనమాట. ఇప్పుడు దీని మీద మళ్ళీ మరొక లేయర్ కిచెన్ వేస్ట్ని అయితే వేస్తున్నాను చూడండి. ఇలాగా ఉల్లిపాయ తొక్కులు, కొత్తిమీర కాడలు ఏవైనా వేసుకోవచ్చు అండి. మనం వంటకు ఉపయోగించగా మిగిలిపోయినటువంటి కూరగాయల వేస్ట్ అంతా కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత దీని మీద మరొక లేయర్ మళ్ళీ చెట్ల మట్టిని వేస్తున్నానండి. ఈ చెట్ల మట్టిని వేసేసిన తర్వాత నీట్గా ఇలాగ ఈవెన్గా చేతితోటి అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను ఫైనల్గా దీని మీద కొన్ని పల్చటి పుల్లటి మజ్జిగ వేస్తున్నానండి. ఇలా మజ్జిగ వేయటం వల్ల మనకి తొందరగా ఇది డీకంపోస్ట్ అవుతుందనమాట. ఇలాగ పుల్లటి మజ్జిగ కానీ గోమూత్రం కానీ వేసుకోవచ్చండి. ఇలా వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి తొందరగా డీకంపోస్ట్ అవుతుందనమాట. తొందరగా ఇవి కూరగాయలన్నీ కూడా కుళ్ళిపోయి మనకి compost అనేది త్వరగా తయారవుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత ఇంక మనకి ఈ బకెట్ అయితే ఇంకా నేను కదిలిచ్చనండి. దీని మీద మళ్ళీ యథావిధిగా ఇలాగ పట్ట వేసేసి పైన రాయినైతే పెడుతున్నాను. వర్షం పడుతుందన్న ఉద్దేశంతో, లేకపోతే ఇలా ఓపెన్గా ఉంచినా కూడా ఏం కాదు. ఇప్పుడు నేను ఇంకో నెక్స్ట్ బకెట్ని తీసుకున్నాను, అది ఫిల్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకో బకెట్ తీసుకున్నాను. ఈ బకెట్కి కూడా హోల్ అయితే పెట్టానండి. ఇప్పుడు దీంట్లో ఇలాగ ఎండాకుల్ని వేస్తున్నాను. ఎండాకుల్ని అలాగే ఎండిపోయినటువంటి పూలు, ఏ పూలైనా వేసుకోవచ్చు అని మన గార్డెన్లో చిమ్మినటువంటి చెత్త ఆకులు ఏవి కూడా వేసుకోవచ్చు. పూలు ఏ పూలైనా కానీ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పూలనైతే వేసానండి. వేసిన తర్వాత చక్కగా ఇలాగ స్ప్రెడ్ చేసి ఇప్పుడు దీని మీద ఒక లేయర్ మట్టిని అయితే వేస్తున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇలాగ ఎండిపోయిన కరివేపాకులు వేసి ఒక లేయర్ మట్టి వేస్తున్నానండి. ఇలాగ మట్టి కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ని అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఉల్లిపాయ పొట్టు, అలాగే అరటికాయ తొక్కులండి. ఏ ఫ్రూట్స్ తొక్కులైనా కూడా మనం వేసుకోవచ్చు అండి. ఇవన్నీ బాగా మనకి డీకంపోజ్ అయిపోయి మనకి చక్కగా compost అయితే తయారవుతుంది అనమాట. ఇలాగ అన్నీ one day day by day ఇలాగ వేసుకోవచ్చు అండి. మన కిచెన్లో రోజు మిగిలిపోయిన అన్ని కూడా 2 రోజులకోసారి 3 రోజులకోసారి కూడా మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకొని ఇలాగ మనం వేసుకోవచ్చు అనమాట. అలాగే ఖచ్చితంగా బకెట్కి అయితే హోల్ పెట్టాలండి. ఎందుకంటే ఇవి మనకి కుళ్ళిపోతున్నప్పుడు మనకి ఒక లిక్విడ్ అనేది వస్తుంది. ఆ లిక్విడ్ని కూడా మనం ఒక బౌల్లో కలెక్ట్ చేసుకొని చెట్లకు వేసుకున్నా కూడా మంచి బలం అనమాట. ఇదిగోండి ముందు బకెట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత పై వరకు ఉంది కదా, ఎంత అడుక్కి కుంగిపోయిందో చూడండి, మనకి తగ్గిపోయిందనమాట. మనకి 30 రోజులకైతే compost అనేది మనకి తయారవుతుందండి. గట్టిగా అయితే ఉంది మట్టి. మీకు తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో దీన్ని తవ్వి తీసి. ఇప్పుడు సెకండ్ బకెట్లో కూడా నేను ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి కాకరకాయ తొక్కులండి. మనం కాకరకాయ పీలప్ చేసినవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా వేసి రెండో బకెట్ కూడా ఫిల్ చేస్తాను. ఈ compost ఎలా తయారైందని నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Thanks for watching.